Buchireddypalem పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి వద్ద ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను టీడీపీ నాయకులు ఖండించారు. ఈ మేరకు పట్టణంలో ర్యాలీ నిర్వహించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన తెలిపిన టీడీపీ నేతలు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి దిష్టిబొమ్మను చెప్పులతో కొట్టి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆరుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఆలయ ధ్వజస్తంభం వద్ద ప్రెస్ మీట్లు పెట్టి చావుల గురించి మాట్లాడడం సరికాదన్నారు. చంద్రబాబు దారుణమైన చావు చావాలని చెప్పిన ప్రసన్నకి రాజకీయ భిక్ష పెట్టింది ఎవరని ప్రశ్నించారు. ప్రసన్నకు రాజకీయ భిక్ష పెట్టిన మంత్రి పదవి ఇచ్చి ప్రసన్నకు రాజకీయ భిక్ష పెట్టి మంత్రి పదవి ఇచ్చింది చంద్రబాబే అని తెలిపారు. పార్టీలు మారే విషయం ప్రసన్న మాట్లాడడం సరికాదన్నారు. ఆయన కూడా ఎన్ని పార్టీలు మారారో అందరికీ తెలుసన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిపై మాట్లాడే హక్కు ప్రసన్నకు లేదని ఆరోపించారు. దివంగత నేత వైఎస్ రాజశేఖరరెడ్డిని, వైఎస్ షర్మిలను కూడా తిట్టిన ఘనత ప్రసన్నదన్నారు. నోటుదూల ఎక్కువవడం వల్లే యాభై నాలుగు వేల ఓట్ల మెజారిటీతో ప్రసన్న ఓడిపోయారన్నారు. మరోసారి ఇలాగే వ్యాఖ్యలు చేస్తే లక్ష మెజారిటీతో ప్రసన్న ఓడిపోవడం ఖాయమని తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సహకారంతో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్ని విధాలా అభివృద్ధి చేస్తూ ముందుకు వెళుతున్నారని అన్నారు.
తెలుగుదేశం పార్టీ వదేలాలే చంద్రబాబు నాయుడు నాయకత్వం, వదేలాలే చంద్రబాబు గారి నాయకత్వం.
సోదరి సోదరులారా, నిన్నటి రోజున మన బుచ్చిరెడ్డిపాలెంలో ప్రసన్న స్వామి వెంకటేశ్వర స్వామి ఆలయంలో మన మాజీ ప్రసన్న కుమార్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆయన అంత తెలివి మంత్రి అయితే ఆరు సంవత్సర ఆరు సార్లు ఎమ్మెల్యే అయిన అటువంటి ఆయన ఆ దేవాలయంలో ధ్వజస్తంభం ముందు ప్రెస్ మీట్ పెట్టి చావుల గురించి మాట్లాడడం, రాజకీయాల గురించి మాట్లాడడం ఎంతవరకు సమంజసమో ఒక్కసారి ప్రజానీకం ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారు దారుణమైన చావు చావాలన్నాడు. అతనికి రాజకీయ భిక్ష పెట్టింది ఎవరు? రాజకీయంగా అతను ఎదిగించింది ఎవరు? మంత్రి పదవి వచ్చింది ఎవరిచ్చారు? ఇవన్నీ మర్చిపోయి చంద్రబాబు నాయుడు గారి గురించి ఈ విధంగా మాట్లాడడం నిజంగా రాష్ట్ర ప్రజల్ని చాలా అతి ఘోరంగా అవమానించినట్టు. ఆయన పార్టీలు మారేదాని గురించి మాట్లాడుతున్నాడు. పార్టీలుగా మారేదాని గురించి ఆయనకు మాట్లాడే హక్కు లేదు. ఆయన ఎన్ని పార్టీలు మారాడు, ఎన్ని ఇది చేశాడు అందరికీ తెలుసు. చివరికి లక్ష్మీ పార్వతితో కూడా కలిసి రాజకీయాలు చేసిన వ్యక్తి ఈరోజు రాష్ట్రాన్ని ముందులో తీసుకోబోయే మన గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడే నైతిక కనీస హక్కు అతనికి లేదు. ఎందుకంటే అతనికి నిజంగా మతి భ్రమించింది. అతను ఏం మాట్లాడుతున్నాడో అతనికి అర్థం కావట్లే. మన కోవూరు నియోజకవర్గంలో జరిగే అభివృద్ధిని చూసి, మన ప్రశాంత్ అక్కను చూసి ఏం చేయాలో ఓరలేక ఏదంటే అది మాట్లాడేస్తున్నాడు. నిజం, నువ్వు ఎక్కడా ఒక్క తట్టు మట్టేయరా, ఒక్క తట్ట మట్టేయరా, నువ్వు ఏ రోడ్డు చేయరా. ఒకవేళ పొరపాటున ఆ రోడ్డుగా నువ్వు చేస్తుంటే పది రోజులకే లేచిపోద్ది. దానికి తట్టమట్టి ఇంకేం వేస్తారు? నువ్వు ఎక్కడ అభివృద్ధి పనులు చేసావు తేల్చు. మా ప్రశాంత్ అక్క వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారి పాలన వచ్చిన తర్వాత కోవూరు నియోజకవర్గం ఎంత అభివృద్ధి చెందింది. ఎంతో మంది నాయకులు అక్క ప్రజాసేవ కోసం వచ్చారు.
చీకటి రోజు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీని గురించి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గురించి మాట్లాడే అర్హత నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి లేదు అనేది ఆయన తెలుసుకోవాలా. ఎందుకంటే నువ్వు ఇప్పుడు ఎన్ని పార్టీలు మారావో నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. పార్టీలు మారి నువ్వు ఆ రోజు నాలుగు వందల పైచిలుకు ఓట్లతో ఫస్ట్ ఓడిపోయావు, రెండోసారి ఐదు వేల చిల్లరతో ఓడిపోయావు, మూడోసారి పదివేల చిల్లరతో ఓడిపోయావు. నువ్వు ఆరు సార్లు ఎమ్మెల్యే అయితే ఈ రోజు నువ్వు యాభై వేల పైచిలుకు ఓట్ల ఆధిక్యతతో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు గెలిస్తే ఈ రోజు నువ్వు యాభై వేల పైచిలుకు ఓట్లతో ఓడిపోయావు అనే సంగతి తెలుసుకోవాలా. నీ ఓటమికి యాభై వేలు దాటిపోయావంటే ఈవీఎంలు కాదు, ప్రజలు ప్రజలు నీ గురించి చీకొడుతున్నారు. ఎందుకంటే నీ నోటి దూల. నువ్వు చంద్రబాబు నాయుడిని విమర్శిస్తావు, లోకేష్ బాబుని విమర్శిస్తావు, గతంలో రాజశేఖర రెడ్డిని విమర్శించావు, పవన్ కళ్యాణ్ని విమర్శిస్తావు, అందరినీ విమర్శించి నీ నోటి దూలతోటే నీ స్థాయి దిగజార్చుకుంటా వస్తున్నావు. నువ్వు ఇదే కానీ కొనసాగితే రేపు రాబోయే ఎలక్షన్లో ఇదే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి చేతిలో లక్ష ఓట్ల మెజారిటీతో ఓడిపోతావు. అది కూడా గుర్తుపెట్టుకో. నీకు రాబోయేది లక్ష ఓట్లతో ఓడిపోతావు. అది ఒక్కసారి గుర్తుపెట్టుకొని నీ నోటి దూల తగ్గించుకుంటే మంచిదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.
Please subscribe S S News A P.